తెలుగు భాషను భవిష్యత్ తరాలకు అందించడంలో నవయుగ కవులది కీలక పాత్ర. అలాంటి యువ రచయితల్ని ప్రోత్సహించేందుకు ప్రపంచ తెలుగు రచయితల మహాసభల సందర్భంగా యువకలాల సమ్మేళనం నిర్వహించారు. మాతృభాషపై మమకారంతో తెలుగు భాష మాధుర్యాన్ని అందిపుచ్చుకున్న యువ కవులు పలు సమస్యలపై కలాన్ని కదిలించారు. వాటిని కవితలుగా మలిచి ఆకట్టుకున్నారు. అమ్మ భాషను రాబోయే తరాలకు అందించడమే లక్ష్యమంటున్న నూతన కవులపై కథనం మీకోసం.
మాతృమూర్తి, మాతృభాష పట్ల మనకు అంతరం పెరగొచ్చేమో కాని ఆ జన్మాంతం ఈ రెండింటినీ మరవడం అసాధ్యం. అందుకేనేమో అమ్మ ప్రేమకు తెలుగు పదాలను జోడించి నిత్యనూతనంగా కవితలు రాస్తూ ఉంటారు రచయితలు. తాము సైతం అదే బాటలో నడిచి అమ్మ భాషా పరిమళాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తామంటున్నారు యువ రచయితలు. మదిలో మెదిలిన ఆలోచనలను కవితలుగా మలిచి భాషాభిమానుల మన్ననలు పొందుతున్నారు. విజయవాడ కేబీఎన్ కళాశాలలో ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు అట్టహాసంగా జరిగాయి. 2 రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో ప్రముఖ కవులు, రచయితలతో పాటు నవ యువ రచయితలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రచయితలు కావాలనుకుంటున్న వాళ్లు మాతృభాషపై పట్టు సాధించేలా యువ కళాల సమ్మేళనం పేరుతో శిక్షణా తరగతులు నిర్వహించారు. భవిష్యత్తు తరాలకు తెలుగు భాష ప్రాధాన్యత అందించడమే లక్ష్యంగా కొత్త కవులకు శిక్షణా తరగతులు నిర్వహించారు. యువతలో సాహిత్యం పట్ల అభిరుచి పెంచడం, సామాజిక సమస్యలపై యువత ఎలా స్పందించాలి అనే విషయాలపై అవగాహన కల్పించారు. అందుకోసం యువ కవులు ఏం చెయ్యాలి, వారి రచనలు, కవితలు ఎలా ఉండాలనే విషయాలను తెలియజెప్పారు. యువ కళాల సమ్మేళనంలో కొత్తగా కలం పట్టిన నవరచయితల కవితలు ఆకట్టుకున్నాయి. పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టిక్ నిషేధం వంటి అంశాలపై కవితలు ఆలోచింపజేశాయి. ప్రముఖ కవులు, రచయితలతో తమ భావాలను పంచుకోవడం, ఆయా ప్రాంతాల మాండలికాలు అడిగి తెలుసుకోవడం సంతోషంగా ఉందని నవరచయితలు చెబుతున్నారు.
మాకు నవ యువ కవులకి కానీ మాతృభాష మీద కానీ పట్టు సాధించడం కోసం ఎలా పుస్తకాలు రాయాలి, సాహిత్యం ఎలా మా గ్రౌండ్ లెవెల్లో నుంచి పిల్లల దగ్గర సాహిత్యం ఎలా పెంచాలనేది కూడా ఇక్కడ క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు మాకు ఒక అవకాశం వచ్చింది, యువకవులకి కవితలు చదివే అవకాశం. నేను ఫస్ట్ టైం ఇక్కడ ప్రపంచ మహాసభల్లో కవిత చదివాను. పర్యావరణం మీద మాకు టాపిక్ ఇచ్చారు. ఈరోజు పర్యావరణాన్ని ఎలా కాపాడుకోవాలనే ఉద్దేశం కూడా అందరికీ జనాల్లోకి వెళ్ళాలి. పర్యావరణం కానీ సాహితీ ఎలా ఉండాలి, పిల్లల్లో సాహిత్యం ఎలా పోవాలి, భాష మన భాష తెలుగు భాషను ఎలా కాపాడుకోవాలనే దాని మీద మాకు టాపిక్ జరిగింది. ఈరోజు నేను ఇక్కడ కవిత చదివాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు 6వ ప్రపంచ మహాసభలకి నేను చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
యువ కవుల యొక్క బాధ్యత ఏంటి ప్రస్తుత సమాజానికి, పర్యావరణం మీద ప్రతి యువకులు ఎలా తమ ఆచరణ పాటించాలి, అలాగే పర్యావరణం యొక్క ఆవశ్యకత నేను ఈ సభల ద్వారా తెలుసుకున్నాను. తెలుగు మీద చక్కని అభిప్రాయాన్ని పెంచుకున్నాను. తెలుగు అంటే మనం మాట్లాడేదే కాదు, మన వ్యవహారాల్లో కూడా తెలుగును పాటించాలని ఈ సభల ద్వారా తెలుసుకున్నాను. నా కవిత వచ్చేసి పర్యావరణం మీద. పర్యావరణం నేను ఎలా నాశనం అవుతుంది, దానికి మనం ఎలా తగిన చర్యలు తీసుకోవాలన్న దాని మీద నేను అంశంగా తీసుకున్నాను. దాని మీద నేను ఇక్కడికి వచ్చి నా భావాలు అనేది వ్యక్తం చేశాను.
మాతృభాష ముందు తరాలకు అందాల్సిన అవసరం ఉందని యువ కవులు అభిప్రాయపడుతున్నారు. విద్యార్థి దశ నుంచే పుస్తకాలు చదివి సాహిత్యంపై పట్టు సాధించాలని తమ సహచర యువతకు సూచిస్తున్నారు. అన్ని భాషలకు మూలమైన సంస్కృతం నేడు అనాథగా మారిందని, అలాంటి పరిస్థితి తెలుగుకు పట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత నేటి తరంపై ఉందని చెబుతున్నారు.
మన ప్రజలు, తెలుగు ప్రజలు ఎవరైతే ఉన్నారో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి వాళ్ళందరూ కూడా పుస్తకాలు అనేది చదవాలి, సాహిత్యం మీద వాళ్ళు పట్టు పెంచుకోవాలి. అదేవిధంగా మన తెలుగుని మనం పెంచి పోషించుకోవాలి. ఈరోజు 22 భాషల్లో మనది కూడా ఒక భాష. సో ఆ భాషని మనమే కాపాడుకోవాలి. ఈరోజు సంస్కృతం ఎలా ఉంది అనేది చాలామందికి తెలియదు. సంస్కృతం భాష, సాహిత్యం అనేది చాలామంది చదవలేరు. రేపటి రోజు తెలుగు కూడా అలా అంతరించిపోయే భాషలో ఒకటిగా నిలవద్దని మేము భావిస్తున్నాము.
మనం మాట్లాడడానికి మన భావాలను వ్యక్తం చేయడానికి భాష ఒక సాధనం. అలాంటిది మాతృభాష మన తెలుగు. ఈ తెలుగు అంతరించిపోకుండా మన తరతరాలకు అందించడం మన బాధ్యత, మన కర్తవ్యం. అలా అందరికీ అందించడం మనం చెయ్యాలి.
అమ్మ ఒడిలోనే మాతృభాషకు అంకురార్పణ జరిగిందని యువకవులు అంటున్నారు. అయితే దురదృష్టవశాత్తు చిన్ననాటి నుంచే ఆంగ్లంలో మాట్లాడించడం, నేర్పించడంతో తెలుగు భాష ప్రాధాన్యత తగ్గుతుందని అంటున్నారు. తల్లిదండ్రులు ఈ సంస్కృతికి స్వస్తి పలకాలంటున్నారు. లేకుంటే మాతృభాష కనుమరుగయ్యే ప్రమాదముందని హెచ్చరిస్తున్నారు. సాహిత్యం అనేది మన సంస్కృతిని ప్రతిబింబిస్తుందని, అలాంటి సాహిత్యాన్ని కాపాడేందుకు కృషి చేస్తామని చెబుతున్నారు యువకులు.
ఏమంటే ఇతర భాషల మీద ప్రేమ కాకుండా తెలుగు భాష మీద కూడా ఉండాలి. మనం ఎక్కువ తెలుగు సాహిత్యం చదవాలి. ఓల్డ్ బుక్స్, అదే డాక్టర్ కేశవరెడ్డి గారి నవలలు, ఇంకా రంగనాయకమ్మ గారి నవలలు, ఇటువంటి నవలలు చదివితే మనకి తెలుగు మీద ఎంత ఇష్టం ఉందో అనేది తెలుస్తుంది, ఎందుకు చదవాలి అనేది తెలుస్తుంది. సో అందరూ చదవాలి తెలుగు నవలలు.
భావితరాలకి తెలుగును అందించడం, భాషా పరిరక్షణకి చేయాల్సిన కృషి గురించి ఈ కవి సమ్మేళనాలు ఎంతో చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కవి సమ్మేళనంలో పర్యావరణ పరిరక్షణ అనే అంశం మీద ఎంతోమంది యువ కవులు వారి యొక్క కళల్ని సంధిస్తూ పర్యావరణ పరిరక్షణకి భావితరాలు ఏం చేయాలనేటువంటి స్ఫూర్తిని నింపారు.
తెలుగు భాష పట్ల వివక్ష చాలా దారుణంగా కొనసాగుతుంది. స్కూల్లో ప్రోగ్రామ్స్ జరిగితే తెలుగు పదాలలో ఇంగ్లీష్ పదాలు ఎక్కువ ఉంటున్నాయండి. టీచర్స్ కానీ వీళ్ళు కానీ ఎక్కువ ఇంగ్లీష్ పదాలే ప్రిఫర్ చేస్తున్నారు. తెలుగు గురించి సరిగా పట్టించుకోవట్లేదు. దీని గురించి ఇంట్లో పేరెంట్స్ కూడా కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. మమ్మీ మమ్మీ అనే పదాన్ని తగ్గించి అమ్మ అమ్మ అని పిలవడం నేర్పించాలి. మన తెలుగు తల్లిని మనమే కుంగదీస్తుంటే ఇంకెవరండి మనల్ని ప్రోత్సహించేది? అందుకనే ఇంట్లోనే అమ్మ అనే పదాన్ని మొదలు పెడితే మన తెలుగు ముందుకెళ్ళిద్దండి.
ఉద్యోగానికి ఆంగ్లం భాష అవసరమే కానీ అమ్మ భాషకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని యువ రచయితలు కోరుతున్నారు.